హాయ్ అండి, ఈరోజు మనం వెంకటేశ్వర స్వామి అవతారం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం క్రతువు చేయ నిర్ణయించారు. యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమాది మహర్షులను చూసి ఆ మహర్షులను క్రతువు దేని కొరకు చేస్తున్నారు, యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని రక్షించేవారు ఎవరు అని ప్రశ్నిస్తే నారదుని సలహా మేరకు అందరూ భృగుమహర్షి వద్దకు వెళతారు. అప్పుడు ఆ మహర్షులు అందరూ భృగుమహర్షిని ప్రార్థించి కలియుగంలో త్రిమూర్తులలో ఎవరు దర్శన ప్రార్థన అర్చనలతో ప్రీతి చెంది భక్తుల కష్టాలను నిర్మూలించి సర్వకోరికలు తీరుస్తారో పరీక్ష చేసి చెప్పమని కోరతారు. మహర్షుల కోరిక మేరకు భృగువు యోగదండం కమండలం చేతబట్టి జపమాల వడిగా త్రిప్పుతూ సత్యలోకం ప్రవేశించగా బ్రహ్మ సరస్వతీ సమేతుడై సరస్వతీ సంగీతాన్ని ఆలకిస్తూ చతుర్వేద ఘోష జరుగుతూ ఉంటే దానిని ఆలకిస్తూ సృష్టి జరుపుతూ ఉంటారు. చతుర్ముఖ బ్రహ్మ భృగుమహర్షి రాకను గ్రహించడు. తన రాక గ్రహించని బ్రహ్మకు కలియుగంలో భూలోకంలో పూజలు ఉండవు అని శపిస్తాడు. అందుకే బ్రహ్మదేవునికి పూజ చేసే ఆలయాలు భూమిపై లేవు అని చెప్తారు. బ్రహ్మలోకం నుండి శివలోకం వెళతారు భృగువు. శివలోకంలో శివపార్వతులు ఆనందతాండవం చేస్తూ పరవశిస్తూ ఉంటారు. వారు భృగుమహర్షి రాకను గ్రహించకపోవడంతో ఆగ్రహించి శివునికి కలియుగంలో భూలోకంలో లింగరూపంలో మాత్రమే పూజలు జరుగుతాయని శపిస్తారు. శివలోకం నుంచి నారాయణలోకం వెళతారు భృగువు. ఇక్కడ నారాయణుడు ఆదిశేషుని మీద శయనించి ఉంటాడు. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని లక్ష్మీ నివాసమైన నారాయణ వామ వక్షస్థలాన్ని తన కాలితో తన్నుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, మీ రాకను గమనించలేదు, క్షమించండి, నా కఠిన వక్షస్థలాన్ని తన్ని మీ పాదాలు ఎంతగా కందిపోయి ఉంటాయో అని భృగుమహర్షిని ఆసనంపై కూర్చుండబెట్టి అతని పాదాలను తన ఒడిలో పెట్టుకుని ఒత్తడం మొదలు పెడతాడు. అలా ఒత్తుతూ మహర్షి అహంకారానికి మూలమైన పాదం క్రింది భాగంలోని కన్నును చిదిమేస్తాడు. మహర్షి తన తప్పును తెలుసుకుని క్షమాపణ కోరుకుని వెళ్ళిపోతాడు. విష్ణువే సత్యసుగుణ సంపూర్ణుడిగా గ్రహిస్తాడు. కానీ తన నివాస స్థలమైన వక్షస్థలమును తన్నిన కారణంగా లక్ష్మీదేవి అలకబూని భూలోకానికి వెళ్ళిపోతుంది. శ్రీ మహాలక్ష్మి లేని వైకుంఠంలో ఉండలేని మహావిష్ణువు కూడా లక్ష్మీదేవిని వెతుకుతూ భూలోకానికి పయనమవుతాడు. లక్ష్మీదేవి తన స్వర్గపు నివాసాన్ని విడిచిపెట్టి భూమిపై కొల్హాపూర్లో నివసిస్తూ ఉంటుంది. ఆమె బయలుదేరిన తర్వాత విష్ణువు భూలోకంలో వెంకటకొండపై పుష్కరిణి ప్రక్కన ఆహారం నిద్ర లేకుండా తిరుగుతూ ఉంటాడు. లక్ష్మి తిరిగి రావడానికి ధ్యానంతో చింత చెట్టు కింద ఒక పుట్టలో ఉంటాడు. బ్రహ్మ, శివుడు అతడిపై జాలి కలిగి విష్ణువుకి మంచి చేయాలని ఒక ఆవు దూడ రూపాలుగా ఏర్పడ్డారు.
లక్ష్మి ఒక ఆవుల కాపరిని రూపంలో చోళదేశం యొక్క రాజుకు ఆవును దూడను అమ్ముతుంది. చోళరాజు తన పశువుల మందతో పాటు వెంకటకొండపై ఈ పశువులను కూడా కలిపి మేపడానికి పంపుతాడు. చీమల పుట్ట మీద ఉన్న విష్ణువుని కనిపెట్టి ఆవు తన పాలుని అందించి తద్వారా అతనికి ఆహారం ఇచ్చేది. ఇంతలో రాజభవంతి వద్ద ఆవు నుండి కొద్దిగానైనా పాలు లభించడం లేదని ఆవు కాపరుడు శరభుడు అనే గొల్లవాడు పాలు లేకపోవడానికి కారణం తెలుసుకోవడానికి శరభుడు ఆవును రహస్యంగా అనుసరించి చీమల పుట్టపై తన పొదుగు నుండి పాలను ఖాళీ చేస్తున్న ఆవును చూస్తాడు. ఆవు యొక్క ప్రవర్తన వలన ఆగ్రహానికి గురై శరభుడు గొడ్డలిని ఆవు మీదికి విసిరేస్తాడు. శరభుడు విసిరిన గొడ్డలి దెబ్బ నుండి ఆవుని కాపాడేందుకు విష్ణువు చీమల పుట్ట నుండి బయటికి వస్తాడు. ఆ గొడ్డలి ఆవుకి తగలకపోగా విష్ణువుకి తగులుతుంది. రక్తంతో బయటికి వచ్చిన విష్ణుమూర్తిని చూసిన కాపరి చనిపోతాడు. రక్తంతో గోవు చోళరాజు వద్దకు వెళ్ళగా గోవుని అనుసరించి వచ్చిన విష్ణువును చోళరాజు చూస్తాడు. అంతటికీ కారణం అతనే అని ఆగ్రహానికి లోనై విష్ణుమూర్తి రాక్షసుడు అవ్వమని శపిస్తాడు. అప్పుడు అతను తన తప్పు తెలుసుకుని క్షమించమని కోరగా మహావిష్ణువు నాకు పద్మావతితో వివాహం జరుగుతుంది, అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తాడు. మహావిష్ణువుకి శరభుడికి ఒక వరం కూడా ఇస్తాడు. భూమి మీద మొట్టమొదట నన్ను చూశావు కాబట్టి నా ప్రథమ దర్శనం నీకే ఇస్తున్నాను అని చెబుతాడు. ఇప్పటికీ ఆ వంశం వారే రోజు స్వామిని మొదటి దర్శనం చేసుకుంటారు. అటు తర్వాత పేరూరు కొండపై వకుళాదేవిగా జననం పొందిన యశోద కన్నయ్య రాక కోసం ఎదురు చూస్తూ తపస్సు చేస్తూ ఉండగా లక్ష్మి కోసం తిరుగుతూ ఉన్న విష్ణువు కనిపిస్తాడు. అతన్ని కన్నయ్యగా గుర్తించి శ్రీనివాసుని నామధేయంతో కుమారునిగా స్వీకరిస్తుంది వకుళమాత. మీకు ఈ ఆలయంతో ఉన్న అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.